ఎడారిలో సెలయేర్లు ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖు ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును వ్యవహాను స్వార్త పదిహేనో అధ్యాయం రెండవ వచనం ఒక భక్తురాలు తనకి ఒకదాని వెంట ఒకటిగా వస్తున్న కష్టాలను చూసి విస్మయం చెందుతూ ఉండేది ఒక రోజున ఒక ద్రాక్ష తోట ప్రక్కగా నడిచి వెళ్తూ ఒత్తుగా ఏపుగా పెరిగిన ద్రాక్ష ఆకుల్ని తీగల్ని చూసిందామె నేలంతా పిచ్చి మొక్కలు గడ్డి పెరిగి ఉన్నాయి తోటంతా తోటమాలికి ఏమీ శ్రద్ధ లేదన్న విషయాన్ని చాటి చెప్తున్నది ఈ విషయాన్ని ఆలోచిస్తుంటే పరలోకపు తోటమాలి ఆమె చెవిలో ఒక విలువైన సందేశాన్ని ఊదాడు నా ప్రియకుమారి నీ జీవితంలో పదే పదే వస్తున్న శ్రమలకి ఆశ్చర్యపోతున్నావు కదూ అదిగో ఆ ద్రాక్ష తోటను చూసి నేర్చుకో ఆ సంవత్సరానికి ఇక ఆ తోట వల్ల రావలసిన పంటంతా వచ్చేసిన తర్వాతే తోటమాలి దాన్ని పట్టించుకోవడం మానేస్తాడు దాని కలుపు తీయడు ఆకుల్ని కొమ్మల్ని కత్తిరించడు ఎరువు మందుల్ని వేయడు ద్రాక్ష పళ్ళు కాసే కాలం అయిపోయింది గనుక ఇక ఆ తోటని అలా వదిలేస్తాడు ఆ తోటని ఇక ఎంత బాగు చేసినా ఆ ఏడు పండ్లు కాయవు బాధల నుండి విముక్తులైన వాళ్ళు చాలా మంది ఇక దేవునికి అంతగా అవసరం లేని వాళ్ళన్నమాట అయితే నీ జీవితాన్ని కూడా పట్టించుకోకుండా వదిలేయమంటావా శంకలు వదిలిన ఆ హృదయం అరిచింది వద్దు ప్రభువా ఫలించే కొమ్మనే కత్తిరిస్తారు ఆ కొమ్మే మరిన్ని ఫలాల్నిస్తుంది నీ ఆనంద జీవితం కూలిపోయిందా నీ ఆశలు అడియాసలైనాయా నీ కలలు కోరికలు ఆశయాలు నశించి అణగారిపోతే ఆనందించు ఇది దేవుని పనే ఆయన చేతుల్లో కత్తిర ఉన్నది కొంత ఫలించిన నీ జీవితం మరింత ఫలభరితమవుతుంది ప్రియ స్నేహితుడా నీ జీవితంలో వచ్చే కష్టాలు సమస్యలను చూచి బాధపడుతున్నావా ఆ పరమదేవుడు నీవు మరింత ఫలభరితంగా అవునట్లుగా ఆయన నిన్ను కత్తిరించుతున్నప్పుడు బాధపడుకో ఆయన నిన్ను పట్టించుకుంటున్నాడన్న విశ్వాసంతో ముందుకు సాగే కృప దేవుడు నీకు అనుగ్రహించనుగాక ఆమెన్